హలో ఫ్రెండ్స్, మన అరటి చెట్టుకి పువ్వు వచ్చేసింది. ఈ అరటి చెట్టు నాటి దాదాపుగా 1 ఇయర్ అవుతుందండి. తెచ్చినప్పుడు నర్సరీ నుంచి చాలా బలహీనంగా ఉంది మొక్క. దాన్ని తీసుకొచ్చి కొన్ని ఎరువులు వేసాను, బాగానే పెరిగింది. మధ్యలో యూఎస్కి వెళ్ళిపోయాను కదా, అందువల్ల అది అంత బలంగా లేదు మొక్క. చిన్న గెలే వస్తుంది అనుకుంటున్నా, చూడాలి ఎన్ని వస్తాయో కాయలు. పువ్వు కూడా చిన్నగానే ఉంది. చెట్టు సుమారుగా పెరిగింది. తర్వాత తర్వాత పిలకలు కూడా వచ్చాయి చూడండి. ఈ పిలక అయితే బాగా బలంగా పెరుగుతుంది. దీనికి పెద్ద గెల వస్తుంది ఈసారి, అప్పుడు చూపిస్తాను మళ్ళీ. చూడండి ఎట్లా వచ్చాయో. అరటి చెట్టు ఒక్కటేసుకుంటే మనకి ఇంకా ఎప్పుడు వస్తూనే ఉంటాయి పిలకలు. వాటికి మంచి బలం ఇచ్చుకుంటూ ఉంటే మళ్ళీ మనకి పెద్ద గెలలు వస్తాయి.